మీరు అనుకునే రీతిలో నువ్వు దేవుడి దగ్గర మెప్పు పొందాలంటే నీ తరం కాదు. దేవుడు అనుకునే రీతిలోకి మనం రావాలని దేవుడి కోరిక. ఎంతమందికి అర్థమవుతుందా? బిలాం ఏమనుకున్నాడు తెలుసా? నేను వెళ్తున్నాను, నువ్వు దీవించన్నాడు. బిలాం ఏమనుకున్నాడు తెలుసా? నేను వెళ్తున్నాను, నువ్వు దీవించంటే తొక్క తీసేస్తాను వెళ్ళావంటే. వెళ్ళొద్దు, వారు నా ప్రజలు అన్నాడు. వారికి శపించడానికి వెళ్తే వెళ్ళొద్దు అన్నాడు. వెళ్ళొద్దు అన్నాడా లేదా చెప్పండి? కానీ తన విధానంలో ఏమి వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ దేవుడికి అది నచ్చదు, దేవుడికి ఇష్టం లేదు ఆ పద్ధతిలో వెళ్ళడం. మోషే అలా కాదు, చెప్పులు ఇమ్మమంటే చెప్పులు అయిపోతాడు, వెళ్ళమంటే వెళ్తాడు, ఆగిపోమంటే ఆగిపోతాడు. అర్థమవుతుంది మీ అందరికీ? ఎవరు? ఆయన ప్రవక్తే, ఈయన ప్రవక్తే. ఆయన డూప్లికేట్ ఎందుకు అయ్యాడు? నేను మరి మరి చెప్తున్నా, ఆయన ఎందుకు డూప్లికేట్ ప్రవక్త అయ్యాడంటే ఆయన చేసిన విధానంలో దేవుడు అంగీకరించాలని కోరుకున్నవాడు. కానీ మోషే దేవుడు చేసిన విధానంలో ఈయన నడవాలని కోరిక. ఎంతమందికి అర్థమవుతుంది? ఇదే ఒక నిజమైన క్రైస్తవుడా కాదని చెప్పడానికి రుజువులు. ఒక నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా దేవుడు అనుకునే విధంలోకి నేను ఉండాలా, దేవుడు కోరుకునే విధంలో నా భక్తి ఉండాలి, దేవుడు అనుకునే విధంగా నేను మారిపోవాలి, నేను ఆ విధంగా మారిపోవడానికే నేను ఇష్టపడతానని అనుదినము తనంత తాను చచ్చిపోయి బ్రతుకుతాడు, తనంతట తాను చచ్చి బ్రతుకుతాడు. కానీ నువ్వు అనుకునే రీతిలో దేవుడు అంగీకరించాలంటే అది జరగని పని. నువ్వు అనుకునే రీతిలో నీకు దీవించాలంటే అది జరగని పని, నువ్వు అనుకునేది కాదు. అందుకే దేవుడు ఏమని ప్రార్థన నేర్పించాడు? ఈరోజు కుటుంబ బలిపీఠం విన్నోళ్ళందరికీ తెలుస్తుంది. ఏమని ప్రార్థన చేయాలి? మా పరలోకపు తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడును గాక. అదే నేర్పించాడా? నీ రాజ్యం వచ్చును గాక. రాజ్యం అంటే రాజు యొక్క మాటే చల్లాల, ఆయన ఏం చెప్తాడో అదే చేయాలి. నీ చిత్తం పరలోకములో నెరవేరినట్టుగా భూమి యందు జరుగును గాక. అంతేనా? అంతేనా? అంటే నా చిత్తము నెరవేరినట్టుగా నీవు దీవించు ప్రభు అంటే జరగని పని, జరగని పని. అందుకే బైబుల్ విధానాన్ని, వర్తమాన విధానాన్ని ముందు కనుగోవాలి మనం. నేను పాఠం ప్రారంభించక మునుపు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఒకటే ఫిక్స్ అయిపో, నేను అనుకున్నట్టుగా నేను నడుస్తే దేవుడికి ఇష్టం ఉండదు. ఆయన అనుకున్నట్టుగా నడుస్తేనే నేను ఆయనకి ఇష్టడిని అవుతాను. ఇంకా డైరెక్ట్ ఇంకొకటి లేదు. నువ్వు అనుకున్న భక్తి చేస్తే నువ్వు చెల్లుబాటు కావు, నువ్వు విడవబడతావని గుర్తెట్టుకో. దేవుడు అనుకునే భక్తిగా జీవిస్తే, దేవుడు కోరుకునే విధంలోకి నువ్వు వస్తే, దేవుడు ఏర్పాటు చేసిన మార్గంలోకి నువ్వు వస్తే, నిన్ను ఎలా మార్చాలో అలా మార్చగలడు ఆయన.
ఈరోజు మారిపోవడానికి కారణాలు ఇవే. హలో, మీకనే చెప్తున్నా, చాలామంది జీవితాలు మారకపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఇదే. వారు అనుకున్నట్టుగా చూడండి, రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఏం చేస్తారు, డినామినేషన్లు ఏం చేస్తారు? వాళ్ళు డజన్ కొవ్వొత్తులు తీసుకొస్తున్నాను ప్రభువా కొండ మీదకి, నేను కోరుకుంది నెరవేర్చి అంటారు. రే, మనిషి కోరుకున్నది నెరవేర్చడానికి ఆయన నీ గుమస్తా కాదు, నీ పని మనిషి కాదు, మీ పని మనిషి కాదు ఆయన. నువ్వు చెప్పింది చేయడానికి, ఆయన చెప్పింది చేసే స్థితికి మనం రావాలని దేవుడి యొక్క కోరిక.